హాయ్ అండి. ఏంటండి ఈ కూరగాయలు ఇన్ని పోసేసింది నేల మీద అనుకుంటున్నారా? నేనైతే మార్కెట్కి వెళ్ళొచ్చానండి. ఇదిగోండి ఒక్కొక్కటి సర్దుకోవాలి. నాకు వారం వచ్చిందంటే చాలండి, ఇలాగే సర్దుకోవడమే సరిపోతుంది మార్కెట్కి. ఇవన్నీ కూరగాయలు కలిపి ఒక 300-400 చిల్లర అయితే పడిందండి. అన్నీ పావు కిలో పావు కిలోనే అండి. చూడండి, నేనైతే కరివేపాకు అవన్నీ కూడా ఇవి డబ్బాలలో అట్లా స్టోర్ చేసుకుంటానండి. ఇదిగోండి ఈ జామకాయలు కిలో 80 రూపీస్ అంటండి. అలాగే స్వీట్ కార్న్ అండి, స్వీట్ కార్న్ 25 రూపీస్కి 2 ఇచ్చారండి. ఏంటోనండి ఈ లెక్కలు. ఇదిగోండి 5 రూపీస్కి కరివేపాకు ఇచ్చారండి. 5 రూపీస్కి అంటండి. ఏంటో కొనుక్కోవాల్సి వస్తుందండి కరివేపాకు కూడా మనం. అలాగే తెల్ల గోంగూర అండి, పులుపు ఎక్కువ ఉండదండి తెల్ల గోంగూర, అందుకని తెల్ల గోంగూర తీసుకొచ్చానండి. గోంగూర చట్నీ చేసుకోవచ్చు, గోంగూర రైస్ చేసుకోవచ్చు, గోంగూర పప్పు చేసుకోవచ్చు. క్యాబేజ్ అండి, ఇది కూడా 20 రూపీస్ అండి క్యాబేజీ. నాకు 2 టైమ్స్ వస్తుందండి ఇదైతే. ఇవన్నీ ఇదిగోండి, కాకరకాయ కారం చేసుకోవచ్చు, ఆనియన్ కర్రీ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. అలాగే బీపీ అను షుగర్ కంట్రోల్లో ఉంటుందండి కాకరకాయ అయితే. టమాటాలు కిలో 30 రూపీస్ అండి. గట్లనే ఇదిగో వంకాయలు పావు కిలో, ఆలు హాఫ్ కిలో, బెండకాయ పావు కిలో, దొండకాయ పావు కిలో అలా తీసుకొచ్చానండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.